లిటరల్ కనుక చూసుకుంటే ఈ తెలంగాణ సోషల్ మీడియాలో మాత్రం ఎవరు స్టాండ్ ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా ఎవరిని కూడా అర్థం కాని పరిస్థితి. మొన్నటిదాకా ఒక పార్టీని పోయినోడు ఇప్పుడే అదే పార్టీని విమర్శిస్తా ఉంటాడు, మొన్నటిదాకా ఒక పార్టీని విమర్శించినోడు ఇప్పుడు అదే పార్టీని పొగుడుతా ఉంటాడు. వీళ్ళ కనుక నిజంగా కనుక వీళ్ళ ఆలోచన ఏంది అని చెప్పేసి కూడా మనం మాట్లాడుకుంటే వీళ్ళు ఏదో ఒక పదవి ఎక్స్పెక్ట్ చేస్తారు ఆ పార్టీ నుంచి. అంటే వీళ్ళు పొగిడి జోలే జోలపాడే పార్టీ నుంచి ఒక పార్టీ టికెట్ కానీ ఏదైనా ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తారు. సో వాళ్ళు ఇవ్వలేరు అనుకో, సో నేను ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాల నుంచి నీకు జోల పాడుతున్నా, నిన్ను హైలైట్ హైలైట్ చేస్తున్నా, నిన్ను ఎక్కడికో తీసుకెళ్తున్నా, నువ్వు నాకే టికెట్ ఇవ్వా అని చెప్పేసి వీళ్ళు మొత్తం కూడా ఉద్దేశపూర్వకంగా మళ్ళీ రివర్స్ అవడం జరుగుతుంది. మన దాకా పొగిడిన పర్సన్ ఇప్పుడు తిట్టడం మొదలు పెడతాడు, ఇప్పుడు విమర్శించడం మొదలు పెడతాడు. ఎగ్జాక్ట్ కనుక చూసుకుంటే తెలంగాణలో చాలా మంది కూడా ఇలానే చేస్తున్నారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. కొంతమంది మీడియా పర్సన్స్ అందరూ అన్నట్లు, కొంతమంది మీడియా పర్సన్స్ మాత్రం నిర్మోహమాటంగా చెప్తున్నారు వాళ్ళు. నేను కష్టపడి నేను మీ పార్టీని హైప్ తీసుకొచ్చాను, మీ పార్టీ కోసం కష్టపడ్డా, నువ్వు నాకే పార్టీ టికెట్ ఇవ్వా, ఎవరికో దిక్కుముక్కు లేనివానికి హౌలాగా అందరికి ఎక్కడెక్కడ నుంచి తీసుకొచ్చిస్తావా, నాకు పార్టీ టికెట్ ఇవ్వా అని చెప్పేసి లెటర్లు కూడా కొంతమంది మీడియాలో నుంచి ఉన్న వాళ్ళు పార్టీ టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఆ పార్టీ టికెట్ అధికార పదవి మనకు కేసీఆర్ కనుక ఇవ్వకపోతే సో ఇప్పుడు విమర్శించడం మొదలు పెడుతున్నారు లిటరల్ గా మనం మాట్లాడుతుంది. సో ఇప్పుడు నేను చెప్తున్న విషయం మొత్తం బీఆర్ఎస్ సంబంధించిన విషయం అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సో ఒక ఒక ప్రముఖ జర్నలిస్టు, ఒక పా ఒక మీడియా ఛానల్ చేసిన జర్నలిస్టు, అక్కడి నుంచి బయటకు వచ్చిన మీడియా జర్నలిస్టు తన తన స్వతహాగా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడం మొదలు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నట్టు. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాక ఏమైందంటే కేసీఆర్ స్టాండ్ కేసీఆర్ స్టాండ్ తీసుకుని లిటరల్ గా మాట్లాడుకుంటే కేసీఆర్ మాట్లాడడం, కేసీఆర్ చేసిన సభ కావచ్చు, కేసీఆర్ మాట్లాడిన దాన్ని కావచ్చు హైలైట్ చేస్తూ మాట్లాడుతూ వచ్చిండు. సో ఇప్పుడు సడన్ గా వచ్చేసి మళ్ళీ విమర్శించడం మొదలు పెడుతుండు. అరే ఎందుకు విమర్శించడం మొదలు పెడుతుంటే వాళ్ళు స్టాండ్ మార్చి నేను కూడా స్టాండ్ మారుతా, నేను ఇన్ని సంవత్సరాలు కేసీఆర్ కోసం చూస్తున్నా, కేసీఆర్ ఇంత చేస్తున్నా, సో నాకు పార్టీ టికెట్ ఏరా, నేను ఒక ఒక దగ్గర నుంచి పార్టీ టికెట్ ఆశిస్తున్నా, నాకు పార్టీ టికెట్ ఏరా, నాకు పార్టీ టికెట్ ఏరా, నన్ను అవమానిస్తారా, నిన్నగాక ముందు వచ్చిన ఈ దిక్కు దివాలా నేను కానీ మీరు హైలైట్ చేస్తారు, వాళ్ళకు వాళ్ళకు ఎక్కువ గౌరవం ఇస్తారు, నన్ను పట్టించుకోరా, నేనేంటో చూపిస్తా మీకు అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నట్టు అర్థమవుతుంది. నాకు ఇక్కడ ఒక విషయం క్లారిటీ అర్థం కావట్లేదు. మొన్నదాకా పోయినోడు ఇప్పుడు తిట్టు అంటే నువ్వు అంటే నువ్వు పార్టీ టికెట్ ఆశించే ఆ పార్టీని హైలైట్ చేస్తున్నావు అని చెప్పేసి మనం మాట్లాడుకుంటే, నువ్వు పార్టీ టికెట్ ఆశించినప్పుడు మొదలుపెట్టుండి రేపు పొద్దున నువ్వు ఒక వేరే పార్టీని సపోజ్ నువ్వు బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తూ మాట్లాడు, బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వలేదు, రేపు పొద్దున మన కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తూ మాట్లాడు, కాంగ్రెస్ పార్టీకి టికెట్ ఇవ్వరు, అప్పుడు ఏం చేస్తావు? మళ్ళీ మళ్ళీ బీజేపీ సైడ్ పోతావా? అరే నాయన బాబు ఒకటి స్టాండ్ తీసుకోవాలా, నువ్వు ఒక పార్టీని సపోర్ట్ చేస్తున్నావు చెప్పి నువ్వు ఆ ఏదైనా కూడా ఆశించాలా, ఆశిస్తున్నావు అని చెప్పేసి నువ్వు మామూలు ఎవరైనా కూడా జర్నలిస్ట్ అంటూ నేను ఆశిస్తున్నాను చెప్పడు, బట్ నువ్వు నిర్మోహమాటంగా ఆశిస్తున్నావు అని చెప్తున్నావు. ఆశిస్తున్నావు అంటే కొద్దిగా వెయిట్ చేయాలా, ఓపిక ఉండాలా, మాట్లాడాలా, అంతేగాని చెప్పేసి నువ్వు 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 ట్రెండ్ మార్చిలు, నువ్వు రూట్ మార్చి, నువ్వు నువ్వు ప్లేట్ ఫిరాయించు, నేను కూడా ప్లేట్ ఫిరాయిస్తా అని చెప్పేసి అనడం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు అది. అంటే నువ్వు డబ్బుల కోసం పదవుల కోసమే మాట్లాడుతున్నావు పార్టీ గురించి, అలాంటి నువ్వు న్యూట్రల్ చెప్పాలా? బీఆర్ఎస్ తప్పు చేస్తే బీఆర్ఎస్ తప్పు చేస్తుందని చెప్పాలా, కాంగ్రెస్ తప్పు చేస్తే కాంగ్రెస్ తప్పు చేస్తుందని చెప్పాలా? మరి మన దాకా బీఆర్ఎస్ పోవడం ఎందుకు, పొగడడం ఎందుకు, ఇప్పుడు తిట్టడం ఎందుకు?
నీ నీ నీకే క్లారిటీ లేదా స్టాండు? మరి ఇప్పుడు ఎవరైనా కూడా కొద్ది స్టాండ్ ఉంటారు. ఇప్పుడు చాలా మంది మనకు తెలంగాణ కనుక యూట్యూబర్స్ కనుక చూసుకుంటే ఒక్కొక్కరు ఒక స్టాండ్ మెయింటైన్ చేస్తారని మనకు అర్థమైంది. కొంతమంది బీఆర్ఎస్ సపోర్ట్ మాట్లాడతారు, కొంతమంది కాంగ్రెస్ సపోర్ట్ మాట్లాడతారు. వాళ్ళు ఎప్పటికీ బీఆర్ఎస్ సపోర్ట్ మాట్లాడరు, వీళ్ళు ఎప్పుడు కాంగ్రెస్ సపోర్ట్ మాట్లాడరు, మాట్లాడలేరు. బట్ నువ్వేంటి? వాళ్ళు ఏం ఆశించలేదు, లిటరల్ గా మాట్లాడతారు. వాళ్ళు ఎంపీ టికెట్ ఆశించలేదు, ఎమ్మెల్యే టికెట్ ఆశించలేదు, ఏం ఆశించలేదు. వాళ్ళు ప్రజల కోసం పోరాటం పోరాటం చేస్తున్న పార్టీ, సో మనం మద్దతు ఇద్దామని చెప్పేసి వాళ్ళు ఇటు సైడ్ ఉన్నారు. సో వీళ్ళు అధికార పార్టీ సైడ్ అంటే తెలంగాణ స్టేట్ రాకముందు కాంగ్రెస్ తో ఉన్న వాళ్ళు కూడా అలాగే కాంగ్రెస్ లో కంటిన్యూ అవుతున్నారు, వాళ్ళు అలానే ఉన్నారు. బట్ నీ నువ్వు ఎటు నీ నీ పరిస్థితి ఏంది? ఏమో నువ్వు కాదు, ఇప్పుడు ఒక జర్నలిస్ట్ అనేటువంటి ఏం ఆశించకుండా ప్రజల కోసం పోరాటం చేయాలా, అంతేగాని చెప్పేసి నువ్వు స్టాండ్ మార్చు, నీ స్టాండ్ మారుస్తాను, నువ్వు ఎంపీ టికెట్ అడిగినావు, నేను ఎమ్మెల్యే టికెట్ నేను ఎందుకు అడగకూడదు, ఆ మీరు ఒక రెండు తొంభై ఎనిమిది శాతం మేము ఉంటాం, ఒక రెండు శాతం మీరు ఉంటారు అని చెప్పేసి మాట్లాడము హండ్రెడ్ పర్సెంట్ అది వాళ్ళ అవి అవివేకానికి వదిలేయాలి. మాట్లాడుతుంటే నువ్వు ఒక జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్నావు, చెప్పుకున్నట్టు న్యూట్రల్ గా మాట్లాడుతూ నువ్వు నాకు ఏ పార్టీతో సంబంధం లేదు చెప్పాల్సిన నువ్వు ఏం చెప్తున్నావు ఈ రోజు కనుక చూసుకుంటే? నేను పార్టీ టికెట్ ఆశిస్తున్నా, నేను ఎందుకు ఆశించకూడదు, నాకు ఆ పార్టీ టికెట్ ఎందుకు ఇయ్యరు అని చెప్పేసి కూడా మాట్లాడుతాడు. నిజంగా కూడా జర్నలిస్ట్ అనే పదానికి కళంకం తీసుకొస్తాయని చెప్పేసి మాట్లాడతాం. నేను పదిహేను సంవత్సరాలు జర్నలిస్ట్ చేస్తానని చెప్పేసి చెప్తుండు. ఏ ఒక్క ఏ ఒక్క పర్సన్ కూడా, ఏ ఒక్క యూట్యూబర్ కూడా నేను పలానా పార్టీ గురించి పనిచేస్తున్నానని చెప్పేసి ఎవడు కూడా చెప్పుకోడు. బట్ నువ్వు ఇక్కడ చెప్పుకున్నావు, సో చెప్పుకున్నావు అదే స్థానం మీద ఉన్నావా? అది లేదు. సో నేను ఆశిస్తున్న టికెట్ నాకు ఎందుకు ఇయ్యరు మీరు అని చెప్పేసి మాట్లాడుతున్నావు. ఎందుకు ఇయ్యరు మీరు అంటే అది కరెక్ట్ కాదు. నువ్వు పదిహేను సంవత్సరం జర్నలిస్ట్ చేస్తున్నావు, ఈ రోజు ఒక సంవత్సరం నుంచి పొగుడుతున్నావు అనుకో, సపోజ్గా పార్టీని హైప్ చేస్తున్నావు, జోల పాడుతున్నావు అనుకో, మరి నీ పార్టీ టికెట్ ఎందుకు ఇవ్వాలి? నీకు ఏం అనుభవం ఉంది? నీకు అనుభవం ఉంది జర్నలిస్ట్ రంగంలో. నువ్వు నువ్వు పార్టీ కోసం ఇప్పుడు సపోజ్ ఇప్పుడు తీన్మార్ మల్లన్న అంటే ఆయన డైరెక్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం సభ్యత్వం తీసుకుని కాంగ్రెస్ పార్టీ జాయిన్ కాబట్టి ఆయన ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారు, అది వేరే విషయం. బట్ ఈ స్టాండ్ ఏంటి? నువ్వు ఏ స్టాండ్? నువ్వు నువ్వు అధికారికంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావా? లేదు. కాంగ్రెస్ పార్టీ ఉన్నావా? లేదు. నువ్వు ఒక యూట్యూబ్ జర్నలిస్ట్. సో నువ్వు నువ్వు నేను ఆశిస్తున్నాను నీ టికెట్, అందుకే నాకు ఇవ్వట్లేదు, అందుకే నేను విమర్శిస్తానని నీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాను. కాబట్టి ఇలాంటి చిల్లర చిల్లర మాటలు మానుకోవడం మంచిదని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. నీకు టికెట్ ఎందుకు ఇవ్వాలా? నువ్వు ఎవరు అసలు? నీకు టికెట్ వేయకుండా నువ్వు విమర్శిస్తావా? నిన్ను సపోర్ట్ చేయమని చెప్పింది కూడా అసలు ఫస్ట్ బీఆర్ఎస్ స్టార్టింగ్ సపోర్ట్ చేయమని చెప్పింది వాడు, ఇప్పుడు విమర్శించమని చెప్పింది వాడు. నీలో నీకే క్లారిటీ లేదు, నువ్వేం చెప్తావు జనాలకు? అంటే విమర్శించడం నీ వంతే, సపోర్ట్ చేయడం నీ వంతేనా? క్లారిటీ మెయింటైన్ చేయాలా? అది అది మెయింటైన్ చేయి, అది మెయింటైన్ అది మెయింటైన్ చేసినాక నువ్వు ఒక రాజకీయ పార్టీలో చేరు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న కూడా ఒక రాజకీయ పార్టీ చేరినాకనే ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారు. అంతకుముందు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిండు, అప్పుడు ఓడిపోయిండు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చింది, ఆ తర్వాత గెలిచిండు. నువ్వు కూడా ఒక పార్టీలో స్వచ్ఛందంగా చేరు, చేరినాక ఎమ్మెల్యే టికెట్ కానీ ఇంకేమైనా టికెట్ కానీ ఆశించు, అప్పుడు నీకు ఇస్తారు. అప్పటిదాకా సైలెంట్గా ఉండాలి. అంతేగాని చెప్పేసి నాకు ఇయ్యలేదు, నాకు టికెట్ ఇయ్యలేదు, నేను విమర్శిస్తానంటే ఎవడు ఊరుకోడు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలా? ఓకే, గుర్తుపెట్టుకో. Okay, thank you.